హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా spicy and tasty chicken pulao ముందుగా ఎటువంటి మ్యారినేషన్ లేకుండా ప్యాన్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ chicken pulao recipe కొత్తగా ట్రై చేసేవారైనా లేదా బ్యాచిలర్స్ అయినా కానీ ప్యాన్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పులావ్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, ఇలాచి, మరాఠీ మొగ్గ, అలాగే స్టార్ యాన్స్, ఇంకా దాల్చిన చెక్క రెండు ఇంచులు ముక్క వేసుకుంటున్నాను. వీటిని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా సన్నని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోనే ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా చిలుకలుగా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మీరు చికెన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ ముందుగా నేను ఎటువంటి మ్యారినేషన్ చేసుకోవటం లేదు. అలాగే మీకు కావాల్సినంత రైస్ని కూడా తీసుకొని రెండు సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలో ఒక రెండు పెద్ద టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలని మెత్తని ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి టమాటా పచ్చివాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మూత తీసి అడుగంటకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ అంతా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు, ఒకటిన్నర టీ స్పూను చిల్లీ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి ఈ క్వాంటిటీ చెప్తున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి చిల్లీ పౌడర్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూను గరం మసాలా లేదా బిర్యానీ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా మాడిపోకుండా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ మసాలా మాడిపోకుండా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత సన్నగా తరిగిన పుదీనా ఒక కప్పు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర ఒక కప్పు యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక పావు కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మసాలాలన్నీ పెరుగుతో కలిసి బాగా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ఒక హాఫ్ కేజీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ని విత్ బోన్సే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బోన్లెస్ చికెన్ అయినా తీసుకోవచ్చు. చికెన్కి మసాలాలన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
మీకు చికెన్ మ్యారినేషన్ చేసుకునే టైం లేకపోతే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా స్పైసీగా టేస్టీగా వచ్చింది పులావ్ అయితే. ఇప్పుడు మూత పెట్టి చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ seventy to eighty percent cook అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో మూత తీసి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. మీకు chicken seventy to eighty percent cook అయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మీకు మెత్తగా ముక్క ఉడికిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ తీసేసి యాడ్ చేసుకోవాలి. నేను ఈ బాస్మతి రైస్ని రెండుసార్లు వాష్ చేసుకుని కర్రీ స్టార్ట్ చేసే ముందే నానబెట్టుకున్నాను. మీకు చికెన్ కుక్ అయ్యేలోపు నానబెట్టే టైం సరిపోతుందండి. బాస్మతి రైస్ని వాటర్లో నుంచి తీసేసి ఈ చికెన్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ రైస్ని చికెన్తో పాటు కుక్ చేసుకోవటం వల్ల మసాలా అంతా రైస్కి కూడా పడుతుంది. ఇప్పుడు దీనిలో ఒక మూడు గ్లాసుల హాట్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు గ్లాసులు నానబెట్టిన బాస్మతి రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించి యాడ్ చేసుకోండి. బాస్మతి రైస్ నానబెట్టాం కదా, విరిగిపోకుండా రైస్ని మెల్లగా కలుపుకోవాలి. ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోలేదంటే అడ్జస్ట్ చేసుకోండి. మీకు సాల్ట్ టేస్ట్ చూసినప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటేనే మీకు రైస్ ఉడికిన తర్వాత పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అదే మీరు ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని త్రీ విజిల్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కింద నుంచి పై వరకు మెల్లగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మీరు ఇలా ప్యాన్లో చేసుకునేటప్పుడు మందపాటి ప్యాన్ తీసుకుంటే అడుగంటుకోకుండా ఉంటుంది. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. అంతేనండి, ఎంతో ఈజీగా చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. స్పైసీగా టేస్టీగా ఉండే చికెన్ పులావ్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా మీకు చికెన్ పులావ్ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ముందుగా ఎటువంటి ప్రిపరేషన్ లేకపోయినా, మ్యారినేషన్ చేసుకోకపోయినా కానీ టేస్టీగా స్పైసీగా రెడీ చేసేసుకోవచ్చు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.